నేను నేను ముఖ్యంగా నిన్ను అడుగుదాం అనుకున్నది ప్రేక్షకులు, మా ప్రేక్షకులకు తెలియాల్సింది, నువ్వు డాక్టరేట్ అనేది పెద్ద నీకేమి అది పెద్ద కిరీటం ఏం కాదు in my reckoning or in my sense. ఎందుకంటే నువ్వు అంతకన్నా ఎక్కువే అచీవ్ చేసావు, almost nearest to achieving Padmashri. But అది తెలుగు వాళ్ళకి కష్టం కదా, అందుకని మన వాళ్ళు కూడా రికమెండ్ చేయరు. ఏ తెలుగువాడు ఎందుకు పనికిరాడని ప్రతి తెలుగువాడికి గట్టి నమ్మకం అని మొక్కపాటి నరసింహశాస్త్రి గారు బారిస్టర్ పార్వతీశం పుస్తకం ముందు మాటలో రాశాడు. సో అది ఎప్పుడు అది కష్టమో మా నష్టమో నాకు తెలియదు కానీ, బట్ నువ్వు డాక్టరేట్ అని నీకు అనిపించుకున్న సందర్భంలో నువ్వు దేన్ని ఎక్కువగా అట్రిబ్యూట్ చేసుకుంటావు? నాటకమా, సినిమావా, నీ సాహిత్యమా?
నా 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 సాహిత్యమే.
అంతేనా?
సాహిత్యం, ఎందుకంటే it was my oxygen. ఇప్పుడు నా మీ ఆస్తి ఏమిటంటే ఇదే చూపిస్తాను నేను. ఎందుకంటే నేను ఇవి ఈ పుస్తకాలన్నీ ఆర్డర్లో ఉండవు, డిజార్డర్లో ఉంటాయి.
ఎందుకంటే ఎప్పుడు చదివేసి లాగేసి
కాదు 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 దానికి ఒకటి నేను నేను ఎంఎస్ నేను నా కవిమిత్రుడు వచ్చాడు, ఏంటనే ఓ పుస్తకం కావాలంటే గంట సేపు వెతుకుతావు అంటే, ఒరే ఇవి చెట్టు మీద ఒక చెట్టు కాసిన పళ్ళ లాంటివి, ఏదో గబుక్కున్న షూటింగ్కి వెళ్తూ ఒకటి లాగేసుకుంటా, ఇదే చదువుతున్నా తెలియదు, తీసి కారులో కూర్చునే వరకు తీస్తే ఏదో కమ్యూనిజం గురించి, కవిత్వం గురించి, ఖలీల్ జిబ్రాన్ గురించి, రేవతి అనే ఒక అంటే ట్రాన్స్జెండర్ జీవిత చరిత్ర తెలియదు నాకు.
ఓ పండు లాక్కుంటా ఏదో
సో అన్నీ అన్నీ చదువుతా. కవిత్వం ఎవరు ఏదైనా సరే కవి కవిత్వం అయితే చాలు నేను చదువుతా.
అదే కేవలం కవిత్వం.
ఆహా, పొయిటరీ అది ఎక్కువ మటుకు కవిత్వమే.
అదే
ఇందులో ఇక ప్రబంధాలు ఉన్నాయి, కావ్యాలు ఉన్నాయి. సో ఇంకా ఇంకొక నేను నేను చేస్తున్నా ఇంకొక అంటే నేనేం చేసేవాడిని అంటే, ఏదైనా లుప్తమైపోతున్న కావ్యం ఉందనుకో, ఎవరికి తెలియదు ఉందనుకో, కూచిమంచి జగ్గ కవి అని ఒక ఆయన ఉన్నాడు. కూచిమంచి జగ్గ కవి. అతను ఒక రెండు మూడు వందల సంవత్సరాల క్రితమే చన్ ఒక రాజుగారు ఒక వేశ్యని ఉంచుకుని ఒక కీప్ ఉంటారు కదా అప్పటికి రాజ పరివారం
అవును,
ఈవిడ మీద మంచి కావ్యం రాయి, నేను నీకు డబ్బులు ఇస్తా, బంగారు బహుమానం ఇస్తాను.
మంచి బహుమానం ఏదో ఇస్తాను,
వాడు పాపం చంద్ర ఆవిడ పేరు చంద్రరేఖ, చంద్రలేఖ విలాస చంద్రరేఖ విలాసము అని మొదలెట్టి కావ్యం రాశాడు. రాసేటప్పటికి ఓ నెల నెల రెండు నెలలు అయింది కదా, ఈలోగా వీజు మోజు తీరిపోయి ఆవిడ పంపించేసాడు. ఆ కావ్యం తీసుకొచ్చి వీడు మహారాజా కావ్యం రెడీ అయింది, ఏ ఏ కావ్యం అంటే అదేంటండి లాస్ట్ ఇది ఇస్తానంటే అది ఎప్పుడో పోయింది, వాడికి కాలిపోయింది, అయ్యో వచ్చిందో చచ్చిందో అనేటప్పుడు వెంటనే వీడు ఏం చేస్తాడంటే దహించుకుపోయి చంద్రలేఖ విలాపము అని ఒక కావ్యం రాశాడు.
కొత్తది వచ్చేసింది.
తెలుగులో పచ్చి బూతు పుస్తకం, it was banned.
ఇది బ్రిటిష్ పీరియడ్లో అది బ్యాన్ చేశారు బుక్ని. బూతులే, ప్రతి పద్యం బూతే.
అదే మన కవి చౌడప్ప శతకం.
ఎందుకు మన కవిత చాలా సంస్కారవంతంగా ఉంటుంది.
అవునా? అయ్య బాబోయ్, అంటే ఏ
పచ్చి బూతులు రా, నీ అమ్మ నీ అక్కనే.
అప్పుడు కూడా నీ అమ్మ నీ అక్క.
అంతే కదా, మగవాడిని తిట్టాలంటే పాపం మరో గత్యంతరం అలా అంత బుక్ అంటే అది. కానీ ఒక వేదనలోంచి వచ్చిన ఒక కావ్యం అది.
అదే
వేదనలో వచ్చే సో సమాజంలో అన్నీ ఉన్నట్టు ఇది కూడా ఉండాలి.
ఆ బుక్ ఇప్పుడు అవైలబుల్ కాదా?
నేను ప్రింట్ చేయించా, అది నేను ఎత్తునా, అది
అస్సలే నువ్వు మామూలుడి కాదు, నువ్వు మామూలుడి.
నేను మళ్ళా సి హర్నాథ్ అని ఒక పుస్తక ప్రియుడు ఉండేవాడు, అతనికి ఇచ్చి ఇది మళ్ళీ ప్రింట్ చేయించడం వెయ్యి కాపీలు. ఎందుకంటే ఇలా సాహిత్య పరిణామ క్రమాల్లో తిట్టు కవిత్వం ఉంది. దొరస్వామి రావూరి దొరస్వామి శర్మ ఆయన పిహెచ్డి చేశాడు తెలుగులో తిట్టు కవిత్వము.
అవును.
ఒకటి కాదు, దాని నిండా వందల ఆస్థానాల్లో ఆగ్రహం కలిగిన కవులు, కోపం వస్తే కవిత్వం ఎలా ఉంటుంది అనే ఒక వంద మంది కవుల తిట్టు కవిత్వం ఉందండి. నీకు తెలుసా, పెద్దవాళ్ళు అంటే తిరుపతి వెంకట కవులు, కొప్పరపు సోదరులు అనుకో, వాళ్ళిద్దరు దెబ్బలాడుకున్నప్పుడు గీరతం అని భారతం కాంప గీరతం పుట్టింది.
గీర్తం, గీర్తం ప్రింట్ చేయించావు.
అది నేను ప్రింట్ చేయించా, మళ్ళీ గీరతం ప్రింట్ చేయించా.
ఓ
అలా రెండో పుస్తకం. తర్వాత కాశీభట్ల వేణుగోపాల్ అని పరమాద్భుతమైన రచయిత, అతనిది నికషం అని ఒక పుస్తకం ఉంది, అది నేను ప్రింట్ చేయించా. నేను అంటే నేనే డబ్బిచ్చి ప్రింట్ చేయించా. ఇప్పుడు ఇంకొక పరమాద్భుతమైన కావ్యం అన్నమాట. ఇది అయ్యలరాజు నారాయణామాత్యుడి హంస వింశతి.
హంస వింశతి
హంసతి మనం పంచవింశతి కథలు అవి అవి విన్నాం, ఇది హంస వింశతి.
అవును.
ఇందులో విశేషం ఏమిటంటే చాలా చిన్న కథ. మూడు పెళ్ళం, అతను ఎక్కడికో పడవ మీద ప్రయాణానికి పెడుతున్నాడు, ఆరు నెలల దాకా రాడు. పరమ సౌందర్యవతి. ఆ రాజుగారు ఈవిడి మీద కన్నేశాడు. వాడు పోగానే మొగుడు విదేశాలకు వెళ్ళగానే వీడు పల్లకి పంపాడు.
పడవ ఎక్కగానే
అమ్మాయి ఫస్ట్ షాక్ అయిపోయింది, ఇదేంటి వీడు నాకు పల్లకి పంప, రాజుగారు నాకు పంపడం ఏమిటని. తర్వాత చిన్న గర్వానికి లోనైంది, నేను కదా నాకు పంపాడు చూద్దాం అని లౌల్యానికి లోనైపోయి ఇంకా అలంకరణ మొదలెట్టింది. వాళ్ళ ఇంట్లో ఒక హంస ఉంది. ఆ హంస చూసి, అమ్మ నువ్వు వెళ్ళే ముందు ఒక చిన్న కథ చెప్తా అని ఒక కథ చెప్పడం ప్రారంభించింది. ఆ కథ ఏం చెప్తుందంటే, ఇలాగే ఒక అమ్మాయిని ఇలా మాయ చేసి ఒకడు మోసం చేశాడు, జాగ్రత్త అని. ఈ లోపల పుణ్యకార్యం అయిపోయి గంటన్నర చెప్పింది అది. ఈలోగా పల్లకి వెళ్ళిపోయింది, నైట్ అయిపోయింది, తెల్లారిపోయింది. ఇట్లాగా ఇరవై కథలు చెప్తుంది. ఇక్కడ ఇది పెద్ద గొప్ప కథ, ఈ ఈ ప్లాట్ గొప్పది కాదు. ఇందులో విశేషం ఏమిటంటే, ఒక జాలరి వాడి కథ చెప్పినప్పుడు ఆ కవి ఒక జాలరి వాడి భార్య అన్నప్పుడు ఈ నదిలో ఎన్ని చేపలు ఉంటాయి, నదిలో ఎన్ని రకాల చేపలు ఉంటాయి, ఎన్ని రకాల వలలు ఉంటాయి, ఎన్ని రకాల ఎర్రలు ఉంటాయి, ఏ ఏ కాలం ఏ ఏ చేపలు దొరుకుతాయి, మొత్తం అంటే మత్స్య పరిశ్రమ తాలూకా ఎన్సైక్లోపీడియా బ్రిటానికా అందులో రాశాడు. వరి ఒక వ్యవసాయదారుడు వాడు ఏ ఏ కాలంలో పండించాలా, నూట ఎనభై మూడు రకాల వరి వంగడాలు ఉండేవి భారతదేశంలో, ముఖ్యంగా ఆంధ్రలో. ఇప్పుడు ఎంత కదా మనం మసూరి నాలుగైదు చెప్పగలం గట్టిగా.
నాలుగే చెప్పగలను.
So this is the greatness. అంటే ఇలాంటి పుస్తకం ప్రపంచ సాహిత్యంలో ఎక్కడ ఉంటుందని నేను అనుకోను.
అదే హంసవింశతిని పెట్టాడు కానీ ఆయన మత్స్యవింశతిని పెట్టాడు.
లేదు, ఒకటి కాదు కదా, హంస ఇరవై కథలే చెప్తుంది అది.
ఇరవై కథలు అదేలే.
అందువల్ల ఇప్పుడు కోగంటి వెంకటాచార్యులు గారని ఆయన నాకు మంచి మిత్రులు, సంస్కృతాంధ్ర పండితుడు. ఆయనకి ఈ ఈ పంపించా ఈ పుస్తకాలు పంపించి దీన్ని తెలుగు అర్థం, పద్యం అర్థం కాదు కాబట్టి దానికి వ్యాఖ్యానం రాశాడు ఆయన, అర్థం రాశాడు. ఇప్పుడు అది ఏ దశలో ఉందంటే మొత్తం అయిపోయి ప్రూఫ్లు కూడా ప్రింటింగ్కి సిద్ధంగా ఉంది. ఇలాంటి ఒక దీనికి నేనే ఫైనాన్స్ చేస్తున్నా.
ఫైనాన్స్
ఇలాంటి కా ఇప్పుడు ఇది లుప్తం అయిపోయింది అనుకో, అసలు ఈ కంటెంట్ కూడా ఎవరికి తెలియదుగా. ఇలాంటిది ఒక సాహిత్యం తెలుగులో తెలుగులో ఉందని
అసలు ఎస్ ఎక్స్టెంట్ అయిపోతుంది కదా టోటల్గా.
అంచేత
అయితే ఇప్పుడు నువ్వు నన్ను ప్రశ్న అయ్యాలి, నువ్వు అయ్యాలి ప్రశ్న ఒకటి. అయితే నాకు డాక్టర్ ఎందుకు ఇచ్చి ఉంటారు అనుకుంటున్నావు, నువ్వు ఎందుకు ఇచ్చారు అనుకుంటున్నావురా అని అడుగు నన్ను.
నేను ఎందుకని ఎందుకు
కరెక్ట్గా అడగాలి ప్రశ్న, ప్రేక్షకులకు అర్థమైంది.
నాకు డాక్టరేట్ ఇచ్చానని నువ్వెందుకు అనుకుంటున్నావు?
ఎందుకంటే నీ నటన, నీ నాటకాలు, నీ రచనలు అవన్నీ పక్కన పెట్టు, నీ ఆటకథ రాశివా అవన్నీ. ఇప్పుడు నువ్వు చేస్తున్న సాహిత్య సేవ ఉంది చూసావా, మరుగున పడిపోయి మృగ్యం కాబోతున్న, అబ్సలెట్ అంటారు ఇంగ్లీష్లో, అబ్సలెట్ కాబోతున్న ఆ వర్క్స్ని మళ్ళీ లైఫ్లోకి తీసుకొచ్చి వాటికి మళ్ళీ ఒక చిరస్థాయిని, చిరస్థానాన్ని కల్పిస్తున్నావు చూడు, దానికి నువ్వు డాక్టరేట్ నీకు వచ్చింది. It is my understanding.
Thank you, wonderful. అలాగే ఆ క్రమంలో అయితే నేను ఇంకోటి చెప్తా. నేను హాసం అనే మ్యాగజైన్కి యాభై రెండు మంది సంగీత కళాకారుల జీవితం రాశాను.
నాకు గుర్తుంది, I still remember.
It was translated in English Hasam. అప్పుడు ఎక్కువ నా జీవితంలో ఒక ఒక పుస్తకం రాస్తున్నప్పుడు, ఆటకథ రాస్తున్నప్పుడు ఒక ఉద్వేగం, ఇది రాస్తున్నప్పుడు ఒక థ్రిల్లు. ఇదేమిటంటే ఈ యాభై మందిలో మనకి అంటే బా మనకి సంగీతం వచ్చిన వాళ్ళకి అందరికీ తెలిసిన వాళ్ళు ఇరవై మంది మాత్రమే, మిగతా ముప్పై మంది సంగతి ఎవరికీ తెలియదు ప్రపంచంలో.
అవును,
అలాంటి వాళ్ళ జీవిత చరిత్రలు కొంచెం చిన్న పిహెచ్ లాంటి అంటే రీసెర్చ్ రీసెర్చ్ చేసి అందులో ఒక చిన్న కథ ఉంది.
రీసెర్చే కదా, రీసెర్చే కదా.
ఆయన జీవితం, విశ్వపతి శాస్త్రి ఆయన పేరు,
విశ్వపతి శాస్త్రి,
విజయనగరం దగ్గర వాళ్ళ విజయనగరం శ్రీకాకుళం. ఎంత శంకరాభరణానికి ఏమాత్రం తగ్గని కథ. విశ్వపతి శాస్త్రి చిన్నప్పుడు స్వతహాగా సంగీతం నేర్చుకోవాలి తాపత్రయంతో ఆ ఊళ్ళో ఉన్న మాస్టర్ దగ్గర తొమ్మిది ఏళ్ల అప్పుడు ఎంత నేర్చుకు తొమ్మిది ఏళ్ళకు నేర్చుకున్నాడు. ఆ మాస్టర్ అన్నాడు, నా నా దగ్గర సంగీతం అయిపోయింది ఇంకా నీకు చెప్పాల్సింది, ఎందుకంటే నువ్వు చెప్పుగానే పట్టేస్తున్నావు, నాకు మొత్తం వచ్చిన నా జన్మంతా నేర్చుకున్న సంగీతం నీకు ఆల్రెడీ వచ్చేసింది, ఇంకా నాకు నా వల్ల నాకు నీకు నేర్పడానికి ఏం లేదు, మరి నీ అర్జీ నాకు ఎట్లా ఎట్లా మాస్టర్ నేను ఎట్లా అంటే, ఒక పని చెయ్యి, త్యాగరాజస్వామి వంశపారంపర్య పట్నం సుబ్రహ్మణ్యయ్య తమిళనాడులో ఉన్నాడు, పట్నం సుబ్రహ్మణ్యయ్యలు దగ్గర చాలామంది శిష్యులు ఉన్నట్ట, మన తెలుగు అక్కడైతే నీకు కరెక్ట్ గురువు వెళ్ళు అని ఆశీర్వదించి పంపించాడు.
పట్నం సుబ్రహ్మణ్యం.
మరి వాడు ఎలా వెళ్ళాడో అక్కడి నుంచి విజయనగరం నుంచి మరి తమిళనాడు వెళ్ళాడు. వెళ్ళి ఫలానా పట్నం సుబ్రహ్మణ్యయ్యర్ అనగానే కాళ్ళ మీద పడిపోయాడు. యార్ని, నా పేరు విశ్వపతి శాస్త్రి, సంగీతం సార్. ఆడికి ఏం రాదు కదా పాపం, తమిళ్ కూడా రాదు. సంగీతం నేర్చు ఆడికి అర్థమైంది ఆయనకి సంగీతం నేర్చు, ఎందుకంటే త్యాగరాజ కృతులన్నీ బాగా సంగీతం నేర్చుకోవాలని ఉంది ఆయనకి, ఏదో పాడున్నాడు. పాడనేటప్పటికి వాడు పాడాడు, ముచ్చట పడిపోయాడు. అయ్య బాబోయ్ ఏమిటి ఎంత అద్భుతమైన గొంతు వీడే అని ఇంకా శిష్యుడిగా శిష్యుడిగా చేర్చుకుని తన సాహిత్యం అంతా సంగీతం దారపోశాడు.
మూర్చ మూర్చపోయి ఉంటాడు.
ఇతనికి ఒక దశలో ఏ స్థాయికి ఎదిగాడంటే గురువుగారు వెళ్ళలేని ప్రోగ్రాం శిష్యుడిని పంపిస్తూ ఉండేవాడు, విశ్వపతి శాస్త్రిని పంపిస్తూ ఉండేవాడు. అతను ఆ కచేరీలు చేసుకుని అన్నీ అయిపోయిన తర్వాత అతనికి నలభై ఆరేళ్ళు వచ్చాయి. నలభై ఆరేళ్ళు వస్తే బ్రహ్మాండమైన మేడ కట్టుకుని దాసదాసి జనం బాగా ఎంజాయ్ చేస్తూ ఒకరోజు తెల్లారుజామున తమ్ముడు శుద్ధి చేసుకుంటున్నమాట. శుద్ధి చేసుకుని పైన చూస్తే కింద తాటాకు పందిరేసి ఒక వివాహం జరుగుతుంది, బాల్య వివాహం. అప్పట్లో అంతే కదా, చిన్నపిల్లకి.
అవును, బాల్య వివాహాలే.
ఇతను పైనుంచి చూసి సడన్గా షాక్ అయ్యాడు. ఇలాంటిది నాకు కూడా జరిగింది, నాకు పెళ్ళి, అవును నాకు పెళ్ళి అయింది కదా, నాకు కూడా ఈ పెళ్ళి అయింది, మా ఆవిడ ఎక్కడుంది ఇప్పుడు? కట్, సినిమాటిక్ కట్ చేశారు. వీడికి తొమ్మిదో ఏట పెళ్లి చేశారు. ఆ అమ్మాయికి అప్పుడు ఆరేళ్ళు ఐదేళ్ళు. వీడు ఈ పట్నం సుబ్రహ్మణ్య అయ్యర్ని వెతుక్కుంటూ వెళ్ళిపోయాడు కదా. కట్ చేస్తే వాడు అమ్మాయి ఇంక చూశారు, ఏడు వీడంటే ఎప్పుడు పోయాడు, రెండేళ్ళు చూశారు, ఇంకా పోయి ఉంటాడని చెప్పి ఆ పాపకి at the age of ten గుండు కొట్టించేసేసి వీడియో చేసేసి వాళ్ళ ఇంట్లో వంటకు పెట్టేశారు. అది గుర్తొచ్చింది వీడికి. ఆనాడు నేను మంగళసూత్రం కట్టిన ఆవిడ ఆవిడ పరిస్థితి ఏమిటి ఇప్పుడు? నేనేమో ఈ సంగీతం పిచ్చిలు వచ్చేసాను, నాకు ఇంతవరకు ఆ స్పృహ అంటే వాడికి ఇంతవరకు ఆ లౌకికమైన వ్యవహారం లేని సంగీతం సముద్రంలో కొట్టుకుంటున్నాడు వాడు.
కొట్టుకుంటున్నాడు.
ఇప్పుడు బయలుదేరాడు విజయనగరం వెతుక్కుంటూ ఆ పల్లెటూరు ఏదో వెళ్తే వెళ్ళి పలానా ఆవిడ పేరు ఏదో సీత అనుకోండి, సీతమ్మ సీతమ్మ గారు ఉన్నారా, సీతమ్మ గారు ఉన్నారా ఇక్కడ, సీతమ్మ గారు ఉన్నారా, సీతమ్మ గారు అంటే ఎవరండి?
బ్యాక్ టు విజయనగరం.
ఫలానా వీడు, వాళ్ళ ఇంట్లో వంట మంచిగా చేస్తుందిగా, వెళ్ళండి. వెళ్ళేటప్పటికి తలుపు సీతమ్మ గారు అనేటప్పుడు తలుపు తీసి ఓరగా ఎవరు బాబు ఎవరు కావాలి నైనా అనగానే విశ్వపతి సాష్టాంగ కాళ్ళ మీద పడిపోయి పడిపోయి నేను నీ భర్తని అప్పుడు వెళ్ళిపోయాను, ఇప్పుడు నాకు గుర్తొచ్చావు అనేటప్పటికి ఆ షాకు, మొత్తం అందరూ షాకు. ఏం చేశాడు వెంటనే అందరినీ ఊరు వాళ్ళందరినీ పిలిచి, ఇలా నేను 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 సంగీతం నేర్చుకున్న సంగతి దేవుడు ఎరుగు, బట్ నేను చేసిన ద్రోహం ఏదైతే ఉందో ఆ ఈవిడికి అది అంచేత మళ్ళీ ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నా అని చెప్పి పెళ్లి చేసుకుని ముగ్గురు పిల్లల్ని కానీ ఒక సంగీత విద్యాలయం కట్టించాడు. ఇది కథ. ఎలా ఉంది చూడు,
మామూలుగా లేదు, మామూలుగా లేదు, ఎక్స్ట్రాడినరీ ఉంది నిజంగా అసలు.
ఇలాంటి ఇలాంటి జీవితాలు రాశాను నేను, ఇలాంటి యాభై జీవితాలు రాశాను నేను. అంటే నువ్వు నీకు సంగీతం టచ్ ఉంది కాబట్టి, అంటే సంగీతము సాహిత్యం, సమాజ హితం కోరేది సాహిత్యం, సంగీతం. అలాగే మనిషిని మనిషిని చేస్తే లలిత కళలు.
అవును.
ఈ దుర్మార్గాలు, తుపాకులు, చంపుకోవడాలు, నరుక్కోవడాల మధ్య, ఎందుకంటే it makes you human being. ఒక కీర్తన ఇప్పుడు త్యాగరాయ పాడుతున్నా, అన్నమయ్య పాడుతున్నా, ఈ తర్వాత ఉత్తరోత్తర వాళ్ళు ఎవడో పాడుకుంటాడు, ప్రింట్ చేస్తాడు, సినిమాలు తీస్తాడని వాళ్ళు ఏం రాసుకోవాలా?
రాయలేదుగా.
సో మ్యూజిక్ అండ్ లిటరేచర్ అవి అవి జీవితంలో ఉన్న ఉన్నంత వాళ్ళు ఉన్న వాళ్ళు వాడికి ఏం లేకపోయినా సంతృప్తిగానే ఉంటాడు. నువ్వు సంగీతం వాయిస్తున్న వాళ్ళని ఎవడైనా చూస్తుంటే ఆ వాయిస్తున్నప్పుడు వాడికి తర్వాత డబ్బులు ఇస్తాడా ఇవ్వడా సంపాదించాడా, ఆ తన్మయత్వం ఉంటుంది. ఆ పాడుతున్నప్పుడు ఆ తన్మయత్వం రాస్తున్నప్పుడు తన్మయత్వం ఉంటుంది.
ఓలలాడుతుంటారు,
ఇది నేను ఇంకా ఇంకా స్ట్రాంగ్గా చెప్తున్నా.
hit tv యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.